హలో అండి, welcome to our channel. ఈరోజు మీరు వింటున్న కథ అందరూ ఆలోచించండి. రచించిన వారు విన్నకోట సుశీలాదేవి గారు. ఇక కథలోకి వెళ్తే, రాత్రి 10 గంటల వేళ సుజాత వంటింట్లో సర్ది బెడ్రూమ్లోకి వచ్చేసరికి రాజారావు నిద్రకు ఉపక్రమించబోతున్నాడు. అప్పుడే నిద్రపోతున్నారా? మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అంది సుజాత. రాజారావు కళ్ళు తెరచి, ఏమిటది సుజా అని అడిగాడు. మన పిల్లల విషయమండి. వీళ్ళని ఎంతకాలం పక్కింట్లో వదులుతామండి? ఈ మధ్య ఆవిడ విసుక్కుంటోంది కూడా. మంచి పనిపిల్లని చూడు అన్నాడు. ఆ అనుభవం కూడా అయిందిగా. పిల్లల కోసం ఉంచిన పాలు బిస్కెట్లు అదే ఖాళీ చేసేది. పిల్లలు మట్టి తింటున్నా చూస్తూ ఊరుకునేది. ఆ పనిపిల్ల ఉన్నన్నాళ్ళు పిల్లలకేవేవో రోగాలు వస్తూనే ఉన్నాయి. మనకి రెట్టింపు ఖర్చు అయింది, జ్ఞాపకం లేదు. అయితే ఏం చేద్దామంటావు? సాలోచనగా అడిగాడు. ఇది మన ఒక్కరి సమస్య కాదు, ఉద్యోగాలు చేసే భార్యాభర్తలందరి సమస్య. కొన్ని ఊళ్ళల్లో పిల్లల్ని చూసేందుకు శిశు కేంద్రాలుంటాయి. కానీ ఈ ఊళ్ళో అటువంటివేమీ లేవు విసుక్కుంది సుజాత. సుజాతకు ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం. రాజారావు బ్యాంకులో పనిచేస్తున్నాడు. ఈ కరువు కాలంలో భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు చేస్తే గాని సంసారాలు సజావుగా సాగవు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. అమ్మాయికి 3 ఏళ్ళు, పిల్లాడికి ఏడాది. సుజాత రాజారావు ఇద్దరూ ఉద్యోగాలకు వెడితే ఇంట్లో వాళ్ళని చూసేవాళ్ళు లేరు. పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యే వరకు ఇబ్బంది. ఆఫీసులో పని చేస్తున్నా మనసంతా ఇంటిపైనే ఉంటుంది. పిల్లలు ఏం చేస్తున్నారో, ఎలా ఉన్నారో అనే బెంగ బాధగా అంది. ఈ సమస్యను ఎలా పరిష్కరించాలో రాజారావుకి ఏమాత్రం అర్థం కాలేదు. నేనొక మాట చెప్పనా? సుజాత మళ్ళీ అంది. కొంపతీసి ఉద్యోగం మానేస్తానంటుందా? రాజారావు భయపడ్డాడు. ఆమెకి వచ్చే జీతం మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. ఈ మధ్యనే స్కూటర్కి ఆర్డర్ ఇచ్చాడు. 2 నెలల్లో వస్తుంది. సుజాత జీతం నెల నెలా ఆ స్కూటర్కి చెల్లించాలి. ఇంకా స్థలం కొనాలి, ఇల్లు కట్టాలి. సుజాత ఉద్యోగం మానకూడదు. ఏమిటో చెప్పు సుజా అన్నాడు ఏం వినాల్సి వస్తుందోననే బెరుకుతో. అత్తయ్య గారిని పిలిపించండి అంది. అది విని రాజారావు ఆశ్చర్యపోయాడు. సుజా, నిజంగానే అంటున్నావా? అవునండి, అంతకంటే మార్గం లేదు. పిల్లల్ని చూస్తారు, ఇంట్లో నాకు పనికి సహాయంగా ఉంటారు. ఒక్కదాన్ని ఆఫీసు పని, ఇంటి పని చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటోంది అంది. రాజారావు మాట్లాడలేదు. మీరింకేమీ ఆలోచించకండి, మనిద్దరం వెళ్ళి ఆవిడని తీసుకొద్దాం. మనకి అంతకంటే మార్గం లేదు అని మంచం మీద పడుకొని కళ్ళు మూసుకుంది. కానీ రాజారావుకు నిద్ర రాలేదు. సుజాతన్న మాటతో అతడికి చాలా రోజుల తర్వాత తల్లి గుర్తుకు వచ్చింది. 60 ఏళ్ల వయసులో ఎండిపోయిన శరీరంతో ఆ పల్లెటూళ్ళలో ఒక పక్కకు ఒరిగిపోయిన ఇంట్లో చిరిగిపోయిన చాప మీద పడుకుని నా కొడుకు ఇక నా దగ్గరకు రాడేమో అనుకుంటూ ఉంటుందేమో. రోజూ ఉదయపు వేళ గుమ్మంలో నిలబడి, బాబూ పోస్టుమ్యాను, మావాడు నాకేమన్నా ఉత్తరం రాశాడా అని అడుగుతూ ఉంటుందేమో. రాజారావు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
ఇన్నాళ్ళు ఎప్పుడైనా తల్లి గుర్తుకు రాబోయినా బలవంతాన మనసు మరల్చుకునేవాడు. ఈనాడు సుజాత మాటతో ఆవిడ గురించిన ఆలోచనలలో రాజారావు ఉక్కిరిబిక్కిరి అవసాగాడు. రాజారావుకు పెళ్ళైన కొత్తలో రాజారావు భార్యతో కలిసి పట్నం వస్తుంటే తల్లి తనని కూడా కొడుకు రమ్మంటాడేమోనని ఎదురుచూసింది. రాజారావు ఆ మాటేమీ ఎత్తకపోవడంతో నిరాశపడింది. ఆ తర్వాత సంక్రాంతి పండక్కి వచ్చినప్పుడు ఆవిడ తనంతట తానే అడిగింది కొడుకుని. బాబు రాజా, ఇక్కడ ఒక్కదాన్ని ఉండలేకపోతున్నానురా. నేను నీతో వచ్చేస్తాను. మీకు నేనేమీ అడ్డుగా ఉండను. మీరు పెట్టింది తింటూ ఒక మూలన పడి ఉంటాను. నన్ను తీసుకెళ్ళు నాయనా దీనంగా అడిగింది. రాజారావు మనసు కరిగిపోయింది. అలాగే అమ్మా అనబోయాడు. ఈ సంభాషణంతా లోపల నుండి వింటున్న సుజాత భర్తని పిలిచింది. రాజారావు లోపలికి వెళ్ళాడు. సుజాత కోపంతో ఎగిరిపడింది. మనం కొత్త దంపతులం. మనిద్దరం హాయిగా ఉండకుండా మన మధ్య ఈ ముసలావిడ దేనికండి? ఇక్కడ ఇల్లు ఉందిగా, ఆవిడని ఇక్కడే ఉండమనండి. అంతగా కావాలంటే నెలకి ఏదో కొంత డబ్బు పంపించవచ్చు. అందర్నీ కూర్చోబెట్టి నేను చెయ్యలేను అంది తీవ్రంగా. సుజాత మాటలు సబబుగానే తోచాయి రాజారావుకి. ఈసారి వచ్చినప్పుడు తీసుకెడతానమ్మా అని తల్లితో నమ్మకంగా చెప్పి వెళ్ళిపోయాడు. అంతే, మళ్ళీ ఎప్పుడూ తల్లి దగ్గరకు వెళ్ళలేదు. వెడితే ఆవిడ వస్తానని వెంట పడుతుందేమోనని భయం. తనకి వీలైనప్పుడు డబ్బు పంపించి అంతటితో బాధ్యత తీరిందనుకున్నాడు. మళ్ళీ ఇన్నాళ్ళకి అంటే దాదాపు 5 ఏళ్ల తర్వాత తల్లిని తీసుకురావడానికి వెడుతున్నాడు. అది కూడా ఆమెపై అభిమానంతో కాదు, తన స్వార్థం కోసం. తల్లి ఏమంటుందో? ఏమిటండి ఇంకా పడుకోకుండా అలా కూర్చున్నారే? సుజాత పక్కకు వత్తిగిల్లుతూ అడిగింది. ఏం లేదు. ఇంకా ఆ విషయమే ఆలోచిస్తున్నారా అంది. అవును సుజా, అమ్మ వస్తుందంటావా? అనుమానంగా అన్నాడు. మీకేం అనుమానం అక్కర్లేదు. ఆవిడ తప్పకుండా వస్తుంది. మీరంటే చాలా ఇష్టం ఆవిడకి ఆవలిస్తూ కళ్ళు మూసుకుంది. రాజారావు మనసు చివుక్కుమంది. నిజమే, అమ్మకి తనంటే ఇష్టం. తను ఒక్కగానొక్క కొడుకవడం వలన ఎంతో ప్రేమతో పెంచింది. తండ్రి చిన్నప్పుడే చనిపోయినా ధైర్యంగా నిలబడి తనకు చదువు చెప్పించింది. ఆవిడ పస్తులుండి తన కడుపు నింపేది. రాత్రనక పగలనక తన కోసం కష్టపడి ఆవిడ ఆరోగ్యం చెడగొట్టుకుంది. అటువంటి తల్లిని ఆనాడు నిర్లక్ష్యం చేశాడు. ఆవిడ బరువు బాధ్యతలు వహించాల్సింది పోయి ఆవిడని మరింత మానసిక వ్యధకి గురిచేశాడు. ఆవిడని నెత్తిమీద పెట్టుకుని పూజించక మట్టిపాలు చేశాడు. కళ్ళతో వేడుకున్నా కాలదన్నాడు. ఛీ, తను కొడుకు కాదు, దుర్మార్గుడు, రాక్షసుడు అనుకున్నాడు రాజారావు. అతడిలో పశ్చాత్తాపం కలగసాగింది. తన తల్లిని తీసుకొచ్చి ఆవిడకే కష్టమూ కలగకుండా చూసుకుంటాను.
ఇన్ని రోజులు తను చేసిన అన్యాయానికి ప్రాయశ్చిత్తంగా ఆమెను ప్రాణం కంటే ఎక్కువగా అభిమానిస్తాను. అతడిలో ఆవేశం, ఆనందం కలగసాగాయి. తను వెంటనే ఊరు వెళ్ళాలి. వీలైతే రేపే. తన పిలుపు కోసమే ఎదురుచూస్తున్న తల్లి తను పిలవగానే వచ్చేస్తుంది. పాపం, ఇన్నాళ్ల నిరీక్షణలో ఆవిడ ఎంత అలసిపోయిందో, మానసికంగా ఎంత కృంగిపోయిందో. ఆ రాత్రి ఆ నిశ్శబ్ద వాతావరణంలో ఒంటరిగా కూర్చుని తల్లి దగ్గరకు వెంటనే వెళ్ళిపోవాలని ఆరాటపడసాగాడు రాజారావు. సుజాత చెప్పిందంతా విని వర్ధనమ్మ చిన్నగా నిట్టూర్చింది. అత్తయ్యగారు, ఇప్పుడు మా కుటుంబానికి మీరు ఎంతో అవసరం. పిల్లల్ని పక్కింట్లో ఉంచి ఆఫీసుకు వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. అంటే పిల్లల కోసం నేను రావాలన్నమాట అంది ఆవిడ. సుజాత కంగారు పడింది. అబ్బబ్బే, అది కాదండి. మీరు లేని లోటు ఇన్నాళ్లకు తెలిసొచ్చింది. ఆ వయసు వేడిలో పెద్ద తప్పు చేశాం. మీరు మమ్మల్ని క్షమించాలి అంది సుజాత వేడుకోలుగా. కోడలు మాటలకు మనసులో నవ్వుకుందావిడ. రాజారావు కల్పించుకున్నాడు. అమ్మా, ఇంకా ఎన్నాళ్ళిలా ఒంటరిగా ఉంటావు? నువ్వు పెద్దదానివవుతున్నావు. నిన్ను దగ్గర ఉంచుకుని జాగ్రత్తగా చూడడం నా బాధ్యత. అందుకే నిన్ను మాతో తీసుకెళ్ళడానికి వచ్చాం. కొడుకు మాటలు ఆమెకు బాధ కలిగించాయి. తను ఆ రోజు కొడుకుని తీసుకెళ్ళమని ఎంత బ్రతిమలాడింది, ఏడ్చింది. కానీ నిర్దాక్షిణ్యంగా వెళ్ళిపోయాడు. ఈనాడు తనతో అవసరం ఉంది కాబట్టి ప్రేమ చూపిస్తున్నాడు. బాధ్యత అంటూ పెద్ద పెద్ద మాటలు వాడుతున్నాడు. అంతా నటన, మోసం, వంచన. ఈ లోకంలో అన్ని బంధాల కంటే తల్లి బిడ్డల బంధం గొప్పదంటారు. కానీ ఈ రోజుల్లో అది కూడా స్వార్థపూరితమైపోయింది. ఈ లోకంలో ఏది నిజం కాదు, ఏదీ శాశ్వతం కాదు. అత్తయ్య గారు, మనం రేపే బయలుదేరాలి. నాకు సెలవు ఎక్కువ లేదు. సుజాత, ఇంటి పని ఆఫీసు పని చేసుకోలేకపోతే నువ్వు ఉద్యోగం మానేయకూడదు. వాడికొచ్చేది నీ సంపాదనకి చాలు కదా. అయినా డబ్బుకు మితం ఎక్కడా అని అంది ఆవిడ. రాజారావు భయపడిపోయాడు. అబ్బే, సుజాత ఉద్యోగం మానేస్తే చాలా కష్టమమ్మా. ధరలు మండిపోతున్నాయి. ఇద్దరి సంపాదన లేకపోతే ఎలా అమ్మా? నీకు ఎక్కువ పనేం ఉండదమ్మా. సుజాత ఉందిగా, నువ్వు ఇంట్లో ఉంటే చాలు, అదే మాకు తృప్తి అన్నాడు. కొడుకు మాటలు ఆనందానికి బదులు దుఃఖం కలిగించాయి వర్ధనమ్మకు. బాబు, ఇన్నాళ్ళు నువ్వు నన్ను రమ్మనకపోయినా బాధపడలేదు. ఎవరి సంసారం వాళ్ళకు ఉండడం మంచిదే కదా అని సర్ది పెట్టుకున్నాను ఇన్నాళ్ళు. నువ్వు కొన్ని వేల మైళ్ళ దూరంలో ఉన్నా నా ప్రక్కనే ఉన్నట్లుండేది. కానీ ఈరోజు నా దగ్గరకు వచ్చి నీ స్వార్థం కోసం నన్ను పిలిచి మన మధ్య ఉన్న బంధాన్ని పుటుక్కున తెంచేశావు. మనిద్దరం దగ్గరగా ఉన్న మన మధ్య కొన్ని వేల మైళ్ళ దూరం ఏర్పడేట్టు చేశావు. నువ్వు రాకుండా ఉన్నా బాగుండేదిరా అనుకున్నదావిడ మనసులో బాధగా. అమ్మా, ఇక్కడేవన్నా బాకీలుంటే తీర్చేద్దాం. సుజాత ఈ సామాన్లన్నీ సర్దేస్తుందిలే అన్నాడు రాజారావు. నాయనా, నేను నీతో రాలేనురా అంది ఆవిడ మెల్లగా.
సుజాత రాజారావు నిశ్చేష్టులయ్యారు. అమ్మా! అవును రాజా, చిన్నప్పుడు నిన్నెంత గారాబంగా పెంచానో, నీ చదువుకు ఎంత కష్టపడ్డానో నీకు తెలుసా? నీకు పెళ్ళయ్యాక నీ నీడలో నిశ్చింతగా కాలం వెళ్ళదీద్దామనుకున్నాను. కానీ నువ్వు నన్ను రమ్మనలేదు. నేను వస్తానని బతిమలాడినా తిరస్కరించావు. నన్ను ఒంటరిదాన్ని చేసి నీ దారి నువ్వు చూసుకున్నావు. ఈ వయసులో తల్లి ఒంటరిగా ఎలా ఉండగలదోనని ఆలోచించావా? ఈనాడు నీ అవసరం కాబట్టి నేను గుర్తొచ్చాను. ఇన్నాళ్ళు తిన్నానో చచ్చానో కూడా పట్టించుకోలేదు. ఇక్కడికి వస్తే నీ వెంట పడతానని రావడం మానుకున్నావు. రాజా, కన్న కొడుకులు కూడా స్వార్థపరులైతే ఇక మాలాంటి తల్లుల గతేమిటి బాబు అంది ఆవేదనగా. ఇద్దరూ తలంచుకున్నారు. రాజా, ఈ ఊరు ఇప్పుడు ఇదివరకటి పల్లెటూరు కాదు, బస్తీగా మారింది. నువ్వు గమనించే ఉంటావు. ఇక్కడ ఎన్నో ఆఫీసులు వెలిశాయి. ఉద్యోగాలు చేసే ఆడ మగ ఎక్కువయ్యారు. మీలాగా పిల్లల సమస్యతో బాధపడేవాళ్ళు ఈనాడు ఈ ఊరిలో చాలామంది ఉన్నారు. నేను ఒంటరిగా ఉన్నానని తెలిసి ఈ చుట్టుపక్కల ఉద్యోగస్తులైన ఆడవాళ్ళు పిల్లల్ని చూడమని నన్ను కోరారు. నేను ఒంటరితనంతో బాధపడుతున్నా కదా, అందుకే వెంటనే అంగీకరించాను. ఈ వీధి చివర ఒక ఇల్లు తీసుకున్నాను. వాళ్ళ పిల్లల్ని పొద్దున వదిలి సాయంత్రం తీసుకుపోతారు. నేను పొద్దున నుండి సాయంత్రం వరకు అక్కడే ఉండి వస్తాను. నాకు సాయంగా ఒక పని పిల్ల కూడా ఉంది బాబు. రాజా, ఒకనాడు నీ పిల్లలతో ఆడుకోవాలని ఆశపడ్డాను. కానీ ఈరోజు నాకెందరో మనవలు మనవరాళ్ళు ఉన్నారు. నాకు ఇప్పుడెవరి దయాధర్మం అక్కర్లేదురా అబ్బాయి. ఆ పిల్లల మధ్య జీవిస్తాను, వారి మధ్య కన్నుమూస్తాను అంది ఆవిడ. సుజాత రాజారావు ఆశ్చర్యంతో వినసాగారు. తమ ఎదురుగా ఉంది ఒక సామాన్య వ్యక్తి కాదు, ఒక మహాద్భుత శక్తిలా కనబడింది. రాజా, ఈనాడు నీ పిల్లలు చిన్నవాళ్ళు. వాళ్లకు నా అవసరం ఉంది కాబట్టి నన్ను ప్రేమతో రమ్మంటున్నారు. వాళ్ళు పెద్దవాళ్ళయ్యాక నా అవసరం ఉండదు కాబట్టి మళ్ళీ నన్ను మీరు గెంటేయవచ్చు. అప్పుడు నా పరిస్థితి ఏమిటి? నేను ఎక్కడికి వెళ్ళగలను? నన్నెవరు ఆదరిస్తారు? అబ్బే, అలా జరగదండి, ఏదో చెప్పబోయారిద్దరూ. ఆవిడ అడ్డుపడింది. ఒకప్పుడు మీరంటే పిచ్చి అభిమానం ఉండేది. మిమ్మల్ని వదిలి ఉండలేక మీ వెంట వస్తానని చిన్నపిల్లలా ఏడ్చాను. నన్ను కాలితో తన్నేసి వెళ్ళిపోయారు. ఆ రోజు నేనెంత బాధపడ్డానో ఆ దేవుడికే తెలియాలి. ఆ తర్వాత ఏ క్షణాన్నైనా నువ్వు వస్తావేమోననే పిచ్చి భ్రమతో గడిపాను. నాయనా, నీకోసం ఏడ్చి ఏడ్చి ఈ కళ్ళల్లో నీళ్లు ఇంకిపోయిందిరా. నీ గురించిన ఆవేదనతో ఈ మనసు చచ్చిపోయింది. ఈ జీవోత్సవం ఇప్పుడు నీకేం ఉపయోగపడుతుంది బాబూ? ఒకనాడు నాకు నువ్వొక్కడివే కొడుకువి. ఈనాడు నాకెంతమంది కొడుకులు కోడళ్ళు ఉన్నారు. వీరి మధ్య హాయిగా ఉన్నాను. ఆవిడ చాప మీద నుండి మెల్లగా లేచి నిలబడింది. నాయనా, ఇంకా ఎక్కువ ప్రేమ నటించకండిరా, ఈ ముసలి తల్లి భరించలేదు. అమ్మా సుజాత, నాలాంటి అత్తలు మీ ఊళ్ళో కూడా ఉంటారు. వాళ్ళతో మీ అవసరం తీర్చుకోండి అని లోపలకు వెళ్ళిపోయింది ఆవిడ.
ఇంతటితో ఈ కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దామండి. Thanks for listening. Bye.